మధుర నగర్లో మాజీ ఎంపీ వినోద్ కుమార్ తో మాట్లాడుతున్నారు దళిత రైతు నర్సయ్య. రైతు బంధు ఇస్తే నాట్లేస్టోని, కేసీఆర్ ఉన్నన్ని రోజులు టైంకి సాయం అందుందే, ఇప్పుడేమో రైతు బంధు వేస్తారో వేయరో తెలుస్తలేదు. గంగాధర మండలం రైతు లింగయ్య నర్సయ్య ఆవేదన. వాస్తవమైన విషయం. చాలా చోట్ల ఏంటంటే భూములకు సంబంధించి సదును చేసి అనేక రకాలుగా కూడా చేసిన పరిస్థితి కనబడ్డది. కానీ ఏం జరుగుతున్నది ఈరోజు? రైతన్నలకు కన్నీళ్లు పెట్టుకుంటుర్రన్న, చాలా బాధ అనిపిస్తుంది. నేను అనుకున్న నా ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేసినో ఈ ప్రభుత్వాన్ని మొత్తం సీన్ రివర్స్ అయింది. ఇంకొక ఆరు నెలల్లో ఆగమాగమైన ఆశ్చర్యం లేదు తెలంగాణ ప్రజల. ఆ ఐదు గ్యారంటీలలో దేనికి క్లారిటీ లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, మరి రైతు బంధు ఎవరికి ఎత్తు, ఏం కథ? మీరే ఆలోచించరు. తెలంగాణ వాస్తవమైన కోణాలు మాత్రమే journalistranjith అనబడే నేను చెప్తా, వచ్చరాని ముచ్చట్లు చెప్ప. ఈటల కొండ congress లోకి సీఎం సన్నిహితుడి వ్యాఖ్యలతో తెరపైకి ఇద్దరి పార్టీ మార్పు. కరీంనగర్ నుంచి congress ఎంపీ అభ్యర్థిగా రాజేందర్ బీజేపీలో విభా విభేదాలే కారణం అయిపోయాయి. ఏమున్నది, ఎక్కడ అధికారం ఉంటే అక్కడివే. ఇప్పుడు ఈటల రాజేందర్ అన్న పోటీ చేసిండు, గెలుస్తే అలా సినిమా ఇంకో రకంగా ఉండు అని ఓడిపోయా. ఏం చెప్తుండే, ఇప్పుడు congress లో పోతున్నారు, అయిపోయింది. ఏంది, మోదీ మందుకు కాలం చెల్లింది, ఆ మందు ఇక దేశంలో పనిచేయదు. ఎవరు? revanthreddy. ఆయన నిన్న మొన్ననే కలిసి వచ్చింది కదా, ఏమన్నాడో ఏం పాడో, మోడీ మందు చెల్లలేదట, నిన్న మొన్ననే కదా కలిసి వచ్చింది నేనే. మోదీ మందు కాలం చెల్లిందని revanthreddy వ్యాఖ్యలు చేసిండట. నాగపూర్ congress ఆవిర్భావ సభలో ముఖ్యమంత్రి revanthreddy వ్యాఖ్యలు. మరి ప్రధాని నరేంద్ర మోడీ ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చినట్టు ఏం కథనం? ఇక మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజల, అర్థమైందా?